హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో బేబీకార్న్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ఇవి నార్మల్ మార్కెట్స్లో కానీ లేకపోతే సూపర్ మార్కెట్స్ అన్నిట్లో దొరుకుతాయి. ముందుగా నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత లాస్ట్ ఎడ్జ్ కట్ చేసుకోవాలి. ఇటు లాస్ట్ ఉన్నాయి కదా తోకలాగా, దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని దీన్ని ఇలా హాఫ్ కట్ చేసుకుంటున్నాను. మీరు ఇంకొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు. నాకైతే కొంచెం చిన్నగా అయితే బాగా ఉడుకుతుంది అండ్ కొంచెం క్రంచీగా అట్లా బాగుంటుందిలే అని చెప్పేసి నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. మీరైతే ఆ మధ్యలో స్లిట్ పెట్టుకోకుండా అలా కూడా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పీసెస్ రౌండ్ పీసెస్ కట్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇది వన్ ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ అలా ఉంటుంది. మార్కెట్స్లో అయితే 30 రూపీస్ 40 రూపీస్ అలా కూడా ఇస్తారు. ఇవన్నీ ఇంకా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనిలోకి 2 spoons cornflour and 2 spoons maida and 1 spoon వచ్చేసి బియ్యం పిండి. సో ఈ మూడు కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే లైక్ నార్మల్ పకోడీ ఎలా అవుతుందో అలా అవుతుంది అనమాట. కొంచెం జస్ట్ దానికి కోటింగ్ అయ్యేలాగా అంత కన్సిస్టెన్సీతో కలుపుకుంటే సరిపోతుంది. సో ఈ పిండ్లన్నీ వేసుకున్న తర్వాత దీనిలోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, వీలైతే మోస్ట్లీ ఫ్రెష్గా దంచుకునే వేసుకోండి. ఆ ఫ్లేవర్ వేరుగా ఉంటుంది, మనం ఎప్పుడైనా చేసిందైతే అది వేరుగా ఉంటుంది మళ్ళీ. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారం, ఇది 1 స్పూను అండ్ కారం 1 స్పూన్ అయితే సరిపోతుంది. అండ్ మీ టేస్ట్కి తగ్గట్టు అనమాట. మీరు కొంచెం ఉప్పు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం వీటికి పట్టేలాగా కలుపుకోండి. వాటర్ అసలు ఒక్క డ్రాప్ కూడా వేసే పని ఉండదు. మనం వాష్ చేసుకున్నప్పుడు కొంచెం తడి ఉంటుంది కదా, ఆ తడి ఈ పిండి ఇవే సరిపోతాయి అన్నమాట. ఇంకా వాటర్ అసలు వేయకండి. వాటర్ వేస్తే ఏంటంటే మళ్ళీ ఆ పిండి అంతా విడిపోతుంది. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం కరెక్ట్గా పట్టి ఉంటుంది అనమాట. మొత్తం పైనకి కిందకి మొత్తం కలుపుతూ ప్రతి పీస్కి కూడా మొత్తం ఆ పిండి అంతా పట్టాలి. సో అలా కలుపుకున్న తర్వాత పక్కన కడాయిలో ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా కాగాక అందులో మనం ఇలా సపరేట్ సపరేట్గా వేసుకోవాలి. అయినా మనం వేసిన తర్వాత అవి విడిపోతాయి, మనమేమి దాన్ని సపరేట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ వేసిన తర్వాత అవి నురగంతా ఆగిపోతాయి. చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోతాయి అన్నమాట. ఫ్రై కూడా ఎక్కువ టైం ఏం పట్టదు. అండ్ స్మాల్ బేబీ కార్నే కాబట్టి ఎక్కువ టైం కూడా అవసరం ఉండదు. మనకి కొంచెం పచ్చిగా ఉన్నా కానీ ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. ఆ పైన కోటింగ్ అదంతా కూడా బాగా వేగితే సరిపోతుంది. అయినా ఫాస్ట్గా వేగిపోతే మనకు కొంచెం క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. లేదు మీకు కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మెత్తగా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే క్రిస్పీగా ఇలాగా డైరెక్ట్ ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కూడా తినేయచ్చు. ఇవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత మంచూరియాగా కావాలంటే మంచూరియా లాగా చేసుకోవచ్చు. మొత్తం కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలాగైనా తినేయచ్చు. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకోవాలి. హ్యాండిల్ ఉన్న పాన్ అయితే బాగుంటుంది అనమాట, మనకి సార్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. నేను దగ్గర దగ్గర 10 తీసుకున్నాను ఇక్కడైతే.
వెల్లుల్లి కూడా ఇక్కడ వేగిన మంచూరియాలోకి బాగుంటాయి, సో కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ని ఇలాగా చీలికల్లాగా వేసుకోవాలి, క్యూబ్ షేప్లో కట్ చేసుకొని. ఇవి వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాను. రెడ్, ఎల్లో ఏది దొరికినా అలా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రీన్ క్యాప్సికమ్ వరకు వేస్తున్నాను. ఇవి మీకు మంటగా అనిపిస్తాయి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. అయినా కానీ ఇవి కూడా కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది, ఎక్కువేం వేగాల్సిన అవసరం లేదు. మంచూరియాతో పాటు మధ్యలోకి ఇవి తగులుతూ బాగుంటాయి. సో కొంచెం సాట్ అయితే సరిపోతుంది, ఎక్కువసేపు అసలు వద్దు. కొంచెం ఆ పచ్చిదనం ఉంటేనే బాగుంటాయి ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా. ఇప్పుడు వీటిలోకి సాసెస్ వేసుకోవాలి. సోయా సాస్ వేసుకుంటున్నాను. మనకి సాసెస్కి ఒక మూత వస్తుంది కదా, ఆ మూత వరకు వేసుకుంటే సరిపోతుంది. చాలా కొంచెం, ఫస్ట్లో నాకు తెలియక చాలా వేసాను అనమాట. అప్పుడు బాగా అసలు వెనిగర్ టేస్ట్ అవే తెలిసినాయి. సో తెలియని వాళ్ళైతే జస్ట్ లేదా ఒక్క స్పూనే వేసుకోండి, నార్మల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. Chilli sauce, vinegar, soya sauce and tomato ketchup ఇవి కూడా వేసుకోవాలి. కెచప్ కొంచెం ఎక్కువ వేసుకోండి, మిగిలినవన్నీ 1 స్పూన్ వేసుకోండి. సో కెచప్ ఏంటంటే మీ టేస్ట్ని బట్టి, మీరు కొంచెం స్వీట్గా తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ సాసెస్ వేసిన తర్వాత జస్ట్ కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోండి. ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా కొంచెం సాల్ట్ వేసేసరికి బాగుంటుంది టేస్ట్. నార్మల్గా అయితే కొంచెం షుగర్ కూడా వేస్తారు, నేనైతే వెయ్యను, నాకు నచ్చదనమాట. ఇప్పుడు కార్న్ఫ్లోర్, వాటర్ మిక్స్ చేసుకొని వేసుకోవాలి. Cornflour half spoon or 1 spoon వేసుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం డ్రైగా కావాలి అనుకుంటే, కొంచెం వెట్గా జ్యూసీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోండి. నేనైతే నార్మల్ డ్రై మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనం baby corn వేసేసుకొని ఒక 2 మినిట్స్ సాట్ చేసుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే జరగాలండి, లో ఫ్లేమ్లో ఉండకూడదు. మనకి ఏదైనా చైనీస్ ఐటమ్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. మనకి కరెక్ట్ ఇంగ్రీడియంట్స్, కరెక్ట్ మెజర్మెంట్స్తో వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో చేసుకున్న తర్వాత బయటది కూడా నచ్చదనమాట మీకైతే. సో అంత బాగుంటుంది ఇంట్లోదే. అండ్ మనకి తగ్గట్లుగా మనం చేసుకోవచ్చు కదా, బయట అయితే ఎట్లా చేస్తారు ఏంటి అనిపిస్తుంది. అదే మనకి ఇంట్లో అయితే మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. పిల్లలకి స్నాక్స్గా, పెద్దవాళ్ళకి కూడా Evening టైంలో, ఇప్పుడైతే మరి వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో ఈ చల్లని క్లైమేట్లో వేడివేడిగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. టేస్ట్ అయితే అసలు ఇంకా చెప్పనక్కర్లేదు, అద్దరిపోయింది. మా హస్బెండ్కి చాలా నచ్చింది. అసలు 2 మినిట్స్ కూడా ఉండలేదన్నమాట, అయిపోయింది వెంటనే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.